ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈరోజు మంగళవారం, పైగా వారాహి అమ్మకి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున మనం చేయబోయే ఈ చిన్న పరిహారం అనేది మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా తరిమేసి మనకు ఆర్థికపరమైనటువంటి ఎలాంటి నష్టాలున్నా కూడా అవన్నీ కూడా తొలగించుకోవటానికి ఈరోజు ఈ పరిహారం అనేది చాలా చాలా ఉపయోగపడుతుందండి. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం ఎలా చేయాలి, ఏం చేయాలి అని తెలుసుకునే ముందుగా ఒక్కసారి మనకు బాగా తెలిసినటువంటి గురువుగారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయంలో జ్యోతిష్యం చెప్తున్నారండి. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ వన్ వశీకరణ specialist Guruji. Contact number seven zero seven five double six double two two five. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. మీ భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు వస్తూ ఉన్నా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతూ ఉన్నా, ప్రేమ పెళ్లి సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి కాల్ చేయండి. కోయ గురూజీ గారు, కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number seven zero seven five double six double two two five. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టి నమ్మకంగా చెప్తున్నాను. ఇక వీడియోలోకి వచ్చేస్తే, ఈరోజు సాధారణమైనటువంటి రోజు కాదండి. ఈరోజు మా ఈ రోజుకున్నటువంటి శక్తి అలాంటిది కాదనమాట. ఆ శక్తితో పాటు అమ్మవారికి కూడా ఈరోజు చాలా చాలా శక్తివంతమైన రోజు. మంగళవారం, శుక్రవారం, ఆదివారం, అమావాస్య ఇలాంటి రోజుల్లో అమ్మవారిని ప్రత్యేకంగా మనం పూజించుకునేటువంటి రోజు. అలాగే మనకున్నటువంటి ఈ నెగిటివ్ ఎనర్జీలన్నింటినీ కూడా మనం తీసేయడానికి చాలా ముఖ్యంగా ఈరోజు పరిహారాలు చేసుకునేటువంటి రోజు. ఈ రోజు కనుక ముఖ్యంగా మీరు అంటే పనిచేస్తున్న ఆఫీస్లో కానీ పనిచేసే చోట ఎక్కడైనా సరే డబ్బు, మీకు డబ్బు ఆదాయం ఇవన్నీ ఎక్కడి నుంచి అయితే మీకు ఆగిపోయాయంటే మీరు వ్యాపారం చేస్తూ ఉంటారు. ఆ వ్యాపారం అనేది సడన్గా ఒకరోజు ఆగిపోవటం, లాభాలు రాకపోవటం, నష్టాల్లో కూరుకుపోవటం, మీరు ఆదాయం అనేది డబ్బు అనేది మీ చేతికి అందకపోవటం ఇలాంటివి జరుగుతూ ఉన్నట్లయితే అలాంటి వాళ్ళకి ఈ మంగళవారం రోజు ఈ ఒక్క పని చేస్తే చాలు, మీకు ఆగిపోయినటువంటి ఆ ఆదాయాలన్నీ కూడా తిరిగి మళ్ళీ మీకు సక్సెస్ అవుతాయండి. కాబట్టి మీరు గమనించాల్సింది ఒకటే, మీరు ఆఫీసులో పనిచేస్తున్నట్లయితే మీకు కస్టమర్స్ ఉన్నా కానీ డబ్బులు నిలవటం లేదు, డీల్స్ మాట్లాడుతున్నా కానీ చివరి నిమిషంలో బ్రేక్ అవుతూ ఉండటం, ఇవన్నీ కేవలం లాజిక్తో జరిగే విషయాలే కాదు. ఎక్కడో ఏదో కనిపించని ఒక అడ్డంకి అయితే జరుగుతుంది. ఆ నెగిటివిటీ అనేది ఎక్కడుంది, ఏ విధంగా ఉంది, ఎలా దాన్ని తీర్చుకోవాలి అనేది మనం తెలుసుకోవాలి. డబ్బు రావటం అనేది కేవలం పని మీద మాత్రమే కాదండి, దాని మీద ఆధారపడి ఉండదు. మనం చేసే స్థలం మీద కూడా ఆధారపడి ఉంటుంది. అంటే ఆ సరౌండింగ్స్, ఆ వాతావరణం అనేది కూడా మనకు అనుకూలించాలి. ఆ నెగిటివిటీ అనేది వాతావరణంలో ఆ ఆఫీస్ అంతా కూడా నిండిపోతుందన్నమాట. దాన్ని మనం తొలగించుకునే ప్రయత్నం అయితే చేయాలి. ఇవన్నీ కూడా మనం డబ్బు ప్రవాహానికి ద్వారాలు లాంటివి. ఈ ద్వారం కనుక మన ఆగిపోయింది అంటే ఎంత శ్రమ పడ్డా కూడా ఫలితం అయితే దక్కదు. ఆ ద్వారం మూసుకుపోతే. ఇప్పుడు ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ మంగళవారం రోజు ఎందుకు అంత ప్రత్యేకమని చెప్తున్నామంటే, ఇది శక్తి చర్యని అడ్డు మనకి అడ్డంకులన్నింటినీ తొలగించే గ్రహ ప్రభావంతో నడిచే రోజు అన్నమాట. అందుకే పాతకాలంలో ఏం చేసేవారంటే, మంగళవారం రోజు కొన్ని పనులు చేస్తే వెంటనే మార్పు మొదలవుతుంది అని చెప్పి మనకు పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. కానీ ఇవి బయటికి ఇదివరకు కాలంలో పెద్దగా చెప్పలేదండి. చాలామంది మౌనంగా ఇప్పటికీ పాటిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూడబోయేది ఏంటి అంటే, చాలా చిన్నది, చాలా సింపుల్గా మనం చేసుకునే పని అన్నమాట. మీ ఇంటిని కానీ, మీరు చేసే పని చో పని చేసే చోట ఆఫీస్ కానీ, ఏదన్నా వ్యాపారం చేసే ఆస్తా ఇల్లు అనేది ఉంటుంది కదా, ఆఫీస్, ఆ దాన్ని మీరు ఎనర్జీని షేక్ చేసేలా ఉండాలి. మొన్ననే ఒకరు అన్నారు, డబ్బు సమస్యలు అనేవి ఒక్కొక్కరికి చాలా ఎంత కష్టంగా మారుతున్నాయో అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది కదండి అని. అవునండి, ఎంత కష్టపడ్డా చేతిలో నిలవని డబ్బు అవసరం వచ్చినప్పుడు అందుబాటులో లేకపోవటం, అలాంటి సంపద ఉన్న ఆర్థిక ఒత్తిడి తగ్గకపోవటం, ఇవన్నీ కూడా మనసుపై మనకు తీవ్ర ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. దాని పరంగా మనం కొంచెం ఆలోచన అనేది ఎక్కువయ్యి అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది పెద్ద పెద్ద పూజలు, ఖరీదైన పరిహారాలు, మంత్రాలు ఇవన్నీ వెతుక్కుంటూ ఉంటారు. వెతుక్కోవాలి, ఖరీదైన పరిహారాలు చేయించుకోవాలి, సమస్య పెద్దదైనప్పుడు చేయించుకోవాలి. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీని పోగొట్టుకోవటానికి ఇలాంటి ఒక చిన్న చిన్న ప పరిహారాలు మనం చేసుకుంటూ పోతే గనక చాలా చాలా మనకు యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఎలాంటి మంత్రాలు లేవండి ఇందులో, ఎలాంటి పూజలు కూడా లేవు, ఎలాంటి నియమ నిబంధనలు కూడా లేవు. ముఖ్యంగా అత్యవసరంగా డబ్బు అవసరం ఉన్నవాళ్ళు, డబ్బు నిలవటం లేదని బాధపడేవాళ్ళు, ఈ బీరువా లేదంటే లాకర్ ఖాళీగా ఉందండి, మాకు ఎప్పుడు డబ్బు రావటం పోవటం అనేది జరుగుతూ ఉండేది, కానీ ఆ డబ్బు అనేది రావటం ఆగిపోయింది, మా లాకర్ అనేది ఖాళీ అయిపోయింది అని చెప్పి బాధపడేవాళ్ళు తప్పకుండా ఈ పరిహారాన్ని ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. డబ్బు అనేది మన జీవితంలో చాలా అవసరం. మనకు మనసుకు భారంగా మారిన ఒకే ఒక విషయం ఏంటి అంటే డబ్బు సమస్య. కొంతమంది ఏమో డబ్బు రావటం లేదని చెప్పి బాధపడుతున్నారు, కొంతమంది ఏమో డబ్బు లేకపోతే కష్టం కదండి అంటారు. కొంతమంది ఉన్నా నిలవటం లేదండి అంటారు. సంపాదన ఖర్చులు తగ్గటం లేదు, ఇంట్లోకి వచ్చే డబ్బు కంటే బయటకు వెళ్ళే దారులు ఎక్కువగా కనిపిస్తున్నాయి, ఇన్ని సమస్యలు మాకున్నాయండి, ఏం చేయాలి అంటూ ఉంటారు. అయితే ఈ రెండు సమస్యలన్నింటికీ ఒకటే పరిష్కారం అండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామందికి డబ్బు సమస్య అనేది చాలా చాలా ఒక పెద్ద సమస్య అయిపోయింది. మా వల్ల కావటం లేదు, డబ్బు మీద పడే టెన్షన్ వల్ల వస్తుంది. ఈ టెన్షన్ ఇంట్లోకి వస్తుంది, ఆ ఇంట్లో ఉన్న శక్తి మారిపోతుంది. ముఖ్యంగా మనం డబ్బు దాచుకునే ప్రదేశం బీరువా, లాకర్, క్యాష్ బాక్స్, అక్కడ నెగిటివ్ ఎనర్జీ చేరితే గనక ఎంత సంపాదించినా కూడా మనకు నిలవదు, డబ్బు అనేదే నిలవదు. అందుకే మన పూర్వీకులు ఒక మాట చెప్పేవారు, డబ్బు దేవత లక్ష్మీదేవి శుభ్రత, శాంతి, పాజిటివ్ ఎనర్జీ ఉన్న చోటే నిలుస్తుంది. అంటే డబ్బు రావాలంటే ముందుగా మనం ఆ స్థలం లక్ష్మీదేవికి అనుకూలంగా మార్చాలి. ఇప్పుడు మీరు వినబోయేది ఏదో పెద్ద పూజ మాత్రం కాదు, ఇదొక మనం చెప్పుకుంటున్నటువంటి మంత్రాలు కూడా లేవండి, యంత్రాలు కూడా లేవు, మనం ఎలాంటి ఖర్చు చేయని అవసరం లేదు. ఇది ఎవరంటే వారు చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అత్యవసరంగా డబ్బు అవసరం ఉన్న వాళ్ళైనా చేసుకోవచ్చు. ఎలాంటి భయం లేకుండా హాయిగా చాలా సులభంగా చేసుకునే పరిష్కారం అండి. ఇది వింటే మీకు చాలా నిజంగా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, చాలా సింపుల్గా డబ్బు సమస్య అనేది ఎలా తీరుతుంది అని. గుర్తుపెట్టుకోండి, ప్రకృతిలో శక్తి ఎప్పుడూ కూడా సింపుల్గానే పనిచేస్తుంది. మనమే లేనిపోని ఆలోచనలన్నీ పెట్టుకొని టెన్షన్ పడిపోతూ ఉంటాం. మనం చేసేది ఒక నిమ్మకాయనండి. మనం ఈ పరిహారానికి కావాల్సింది ఒకే ఒక నిమ్మకాయ. మనకు రోజు కనిపించే ఒక పండు, వంటగదిలో ఉంటుంది, పూజల్లో ఉంటుంది. దృష్టి దోషాలని తీసే శక్తి దీనికి చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదందరికీ మనకు తెలిసిన విషయం. నిమ్మకాయతో మనం చాలా పరిహారాలు చేసాం కదండి, వాటిల్లో ఇది కూడా ఒకటి. డబ్బు మనకు ఎక్కువగా రావాలి అంటే సంపాదన మార్గాలు వెతుకుతూ ఉంటాం కదా, కానీ డబ్బు రావడానికి అడ్డంగా ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగించుకునేపై దృష్టి పెట్టాలి. ఆ అడ్డంకులన్నీ తొలగించుకునే రోజుల నుండి డబ్బు తన దారి తనే చూసుకుని వస్తుంది. మనం ఈ పది పనులు చేసినా డబ్బు రాకపోతే ఈ ఒక్క పనికే, మనకిప్పుడు చేయబోయే ఈ పనికే డబ్బు వస్తుందండి. ఈ వీడియోని చివరి దాకా చూస్తేనే ఈ విషయం మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇది డబ్బుని ఏ విధంగా తెచ్చిపెట్టే పని, అంతేకాదు ముందుగా డబ్బు ఆగిపోయిన కారణాలన్నీ ఏ విధంగా తొలగించుకోవచ్చు అనేది ఈరోజు మంగళవారం అర్ధరాత్రి, అంటే మీరు ఆఫీస్లో కానీ మీరు పెట్టే ఇంట్లో కానీ మీరు నిమ్మకాయతో రాబోయే రోజుల్లో ఈ పని మీ ఆదాయం, మీ అవకాశాలపై ఎంత ప్రభావం చూపుతుందో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈరోజు మంగళవారం రాత్రి ఆరు గంటల నుంచి మీరు సాయంత్రం ఆరు గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల లోపు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. మనకు వారాహి అమ్మవారికి శక్తి అనేది కూడా బాగా చీకటి ఎక్కువ అయ్యే కొంది శక్తి అనేది పెరుగుతుంది. ఆ శక్తితో పాటు ఈ పరిహారం అనేది కూడా మనకు చాలా చాలా అద్భుతంగా పనిచేసి మంచి రిజల్ట్ అనేది వస్తుందండి.
ఇక ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆ నిమ్మకాయ అనేది తీసుకోవాలి. ఆ నిమ్మకాయ మీద ఒక నెంబర్ రాసి పెట్టాలండి. మనం ఇంత చిన్న విషయం బీరువా నిండా డబ్బు తీసుకొస్తుంది అంటే చాలామంది కూడా నమ్మకం రావటం అనేది సహజం. ఏంటంటే ఎంత చిన్నదా మనకు వస్తుందా అనేది ఎంత కష్టపడి చేస్తేనే కదా మనకు రావటం లేదు. కానీ మనం ఈ నిమ్మకాయ మీద ఈ నెంబర్ రాసి పెడితే మనకు డబ్బు వచ్చేస్తుందంటే ఖచ్చితంగా వస్తుందండి. కానీ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది కేవలం నిమ్మకాయ గురించో నెంబర్ గురించో మాత్రమే కాదు. మన ఆలోచన, మన శక్తి, మన దృష్టి ఎటు వెళ్తుందో దాని గురించి. మన జీవితంలో నుండి డబ్బు ఎప్పుడు ఒకేలా ఉండదు. కొన్ని రోజులుగా బాగా వస్తుంది, కొన్ని రోజులు చేతిలో నిలవదు. ఇదంతా కేవలం మన కష్టం మీదే ఆధారపడి ఉంటే కష్టపడే ప్రతి ఒక్కరూ కూడా కోటీశ్వర్లు అయ్యేవాళ్ళు కదా. కానీ నిజం అలా లేదు కదా. ఇక్కడే శక్తి, మైండ్ సెట్, మేనిఫెస్టేషన్ అనే విషయం అనేది వస్తుంది. నిమ్మకాయ నుండి భారతీయ సంప్రదాయాల్లో చాలా రకాలుగా ఒక ప్రత్యేక శక్తి కలిగిన వస్తువుగా చూస్తూ ఉంటాం. ప్రతి పనికి కూడా మనం నె నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవటానికి చాలా చాలా మంచి లక్షణం ఉన్నటువంటి ఈ నిమ్మపండు అనేది చాలా బాగా మనకు పనిచేస్తుంది. అలాగే మీ చుట్టూ ఉన్న భారమైన ఆలోచనల్ని, అడ్డంకుల్ని తొలగిస్తుంది. అందుకే మనం షాపుల దగ్గర కానీ వాహనాలకి, ఇళ్లల్లో కూడా నిమ్మకాయలను ఉపయోగించే సాంప్రదాయం మనకుంది. కాబట్టి ఇప్పుడు ఈ నెంబర్ ఎందుకు వచ్చింది అనే డౌట్ మీకు వస్తుంది. నెంబర్ అనేది కేవలం గణితం కాదు. ప్రతి నెంబర్కి కూడా ఒక వైబ్రేషన్ ఉంటుంది. అది న్యూమరాలజీ చెప్తుంది. మీరు ఒక నిర్దిష్ట నెంబర్ని రాసినప్పుడు ఆ నెంబర్ ద్వారా మీ మనసుకి ఒక స్పష్టమైన ఆదేశం అనేది వస్తుంది. డబ్బు నా దగ్గరికి రావాలి, నా డబ్బు నా దగ్గర నిలవాలి, డబ్బు బాగా పెరగాలి, డబ్బు నాకు ఇప్పుడు అవసరం, నాకు కావాలి, డబ్బు సురక్షితంగా ఉండాలి అనే ఒక ఆలోచన ఫోకస్లోకి వస్తుంది. నిమ్మకాయ మీద ఈ నెంబర్ రాయటం అంటే మీ ఆలోచనకి ఒక భౌతిక రూపం ఇవ్వటం లాంటిది. ఇది మీరు బీరువాలో పెట్టడం అంటే మీ డబ్బు ఉండే ప్రదేశంలో మీ ఆలోచనను కనెక్ట్ చేయటం. ఇది మంత్రంలా వినిపించిన అసలు పని చేసేది మన మైండ్. మన బీరువా అంటే మనకేంటి? సురక్షత, నిల్వం, భవిష్యత్తు మీద నమ్మకం. ఇలాంటి చోట మీరు ఒక పాజిటివ్ ఎనర్జీ సింబల్ని ఉంచినప్పుడు ఏమవుతుంది? మీకు డబ్బు మీద ఉన్న భయం మెల్లగా తగ్గుతుంది. భయం తగ్గిన చోట అవకాశాలు పెరుగుతాయి. ఇక్కడ చాలామంది చేసే తప్పేంటి అంటే ఇదంతా చేసి కూర్చొని డబ్బు ఎప్పుడు వస్తుందా అని రోజు చెక్ చేసి ఈ పని ఎప్పటికీ కూడా చేయకూడదండి. మనం చేసే పనికి కొంచెం అదృష్టం కలిసి రావడం కోసమే మనం ఈ ప్రయత్నాలన్నీ కూడా, మనం చేసే పనులకి మనకు అడ్డంకులు తొలగిపోయి మనం ఆ పని అనేది సక్సెస్ అవ్వడానికి చేసే ప్రయత్నాలు మాత్రమే. కానీ మనం కూర్చొని ఉంటే డబ్బు మనకు వచ్చేస్తుంది అనే మాత్రం కాదు. ఎప్పుడు అలా అపోహపడద్దు. మనం చేయబోయే ప్రయత్నాలకి ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు, ఎలాంటి నెగిటివ్ నకారాత్మక శక్తులు మనల్ని అడ్డుగించకూడదు అని చెప్పే చేసే ప్రయత్నాలు మాత్రమే. కాబట్టి మీరు చేసే పని చాలా సక్సెస్ అవటానికి మీకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం మీకు కలగడానికి మాత్రమే ఈ ఈ ప్రయత్నాలన్నీ కూడా. ఆ నిమ్మకాయ మీద ఇప్పుడు మీరు చేయబోయే ఈ నెంబర్ అనేది రాయాలి. ఎలా రాయాలి అంటే మంచిగా ఒక పండు, పసుపు పసుపు రంగులో ఉన్నటువంటి ఒక నిమ్మ పండుని తీసుకొని దాని మీద మీరు ఇప్పుడు రాయాల్సిన నంబర్ డబ్బు ఆకర్షణ నెంబర్ అండి, ఎనిమిది తొమ్మిది ఏడు. ఈ నెంబర్ మీ ముందే చెప్పినట్లు రెడ్ కలర్ పెన్నుతో రాయాలి. పెన్ను అది స్కెచ్ అయినా పర్వాలేదు, మార్కులైనా పర్వాలేదండి, రెడ్ కలర్ పెన్నుతో రాయాలి. కాబట్టి ఈ రంగు మాత్రం రెడ్డే వాడాలి. ఇక్కడ మరొక విషయం ఏంటి అంటే ఈ నెంబర్ని ఒక్కసారి మాత్రమే రాయాలి. రెండుసార్లు రాయటం, దానిపైన ఇంకో గీతలు గీయటం ఇలాంటివి ఏమీ చేయకూడదు. ఒకే ఒక్కసారి ఎనిమిది తొమ్మిది ఏడు అనే నెంబర్ అనేది రాసేయాలి. అలా రాసిన తర్వాత ఈ నెంబర్ని, ఈ నిమ్మకాయని మనం ఎక్కడ ఉంచాలి అంటే అమ్మవారి ముందు కాసేపు పూజ అయిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి మీరు డబ్బు దాచుకునే చోట, బీరువాలో కానీ లాకర్లో కానీ, మీ వ్యాపారం చేసే స్థలంలో గల్లాపెట్టులో ఎక్కడైనా సరే దాచుకోవచ్చు. అలా దాచి దాన్ని అలానే ఉంచేయండి. ఇక మీ జీవితంలో డబ్బు ఎక్కడ విశ్రాంతి తీసుకుంటుందో అక్కడే ఈ నిమ్మకాయను ఉంచాలి. మిమ్మల్ని బయటికి గమనించాల్సిన, ఇది బయటికి కంపించాల్సినటువంటి అవసరమే లేదండి. ఎవరికీ కనిపించకుండా కూడా పెట్టుకోవచ్చు. ఇక పూర్తిగా ఇదంతా కూడా మీ వ్యక్తిగత పరిహారం. నిమ్మకాయను ఉంచిన తర్వాత ప్రతిరోజు చూసి ఏదో చేయాల్సిన పని అవసరం లేదు. ఒక్కసారి అలా ఉంచితే చాలు. మిగతా పని అంతా కూడా కాలం, పరిస్థితులు, అవకాశాలు అవే చేసేస్తాయండి. నిమ్మకాయని ఎండిపోయే వరకు కూడా మనం మంచి ఫలితాలు ఇస్తూనే ఉంటుంది. అక్కడ పెట్టేసి ఉంచేస్తే ఒకవేళ కనుక ఆ నిమ్మకాయ కనుక కుళ్ళిపోతే మీరు భయపడొద్దు, దాన్ని తీసి పారేసేయండి. ఎవ్వరు తొక్కని చోట పారే నీళ్ళల్లోనూ వేసేయండి. నిమ్మకాయ మీద మీరు రాసినటువంటి ఈ నెంబరు ఖచ్చితంగా చాలా చాలా పాజిటివ్గా మీకున్నటువంటి అవకాశాల్ని మరింత రెట్టింపు చేసి మీ డబ్బు అనేది చాలా చాలా ఎక్కువగా మీకు తెచ్చిపెట్టడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తీసేస్తుంది మీ నుంచి. ఇక మీకు అన్నీ కూడా సక్సెస్లు, విజయాలు మాత్రమే ఉంటాయి. ఈ పని మీరు సాయంత్రం ఆరు నుంచి అర్ధరాత్రి పన్నెండు లోపే చేసుకోవాలండి. ఖచ్చితంగా మీరు ఈ టైంలోనే చేసుకోవాలి. అలా చేసినట్లయితేనే మనకు ఈ పరిహారం అనేది చాలా విజయవంతంగా పనిచేస్తుంది. కాబట్టి దీన్ని నమ్మకంతో, ప్రశాంతమైన మనసుతో చేయండి, అతి ఆశతో కాదు. కాబట్టి మీకు తప్పకుండా ఇది ఫలించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుతో ఈ వీడియో ముగిస్తున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.